అయ్యో! విద్య ఎంత నేర్చినా పూర్తి చేయడానికి ఒక జీవితం చాలదే. ఇంతలోనే చదువు చాలించమంటున్నారా? ఇది మీ నాన్నగారి ఆజ్ఞ. నీ ఉద్దేశం? నా ఉద్దేశమూ అదే. చింతామణి విచారంగా నిట్టూర్చుతుంటే, మనం సాంప్రదాయ విరుద్ధమైన పనులు చేయకూడదమ్మా. నువ్విప్పుడు పెళ్ళీడుకొచ్చిన పిల్లవు. అంతఃపురం దాటి వెళ్ళకూడదు. నేడో రేపో మీ నాన్నగారు వివాహ ముహూర్తం నిర్ణయం చేసి శుభలేఖ పంపబోతున్నారు. ఎవరికి? నువ్వు మనసారా వలచిన ఆనందుడే. చింతామణి ముఖం వికసించింది. సిగ్గుతో తల వంచుకుంది. ఇంకేం, కోరుకున్న వరుడు లభిస్తుంటే చదువులు కట్టిపెట్టవలసిందే అంది శోభ పరిహాసంగా. తొందరపడకు, నీకూ తగిన వయసే. వరుడు ఇంకా దొరకలేదు అని మంజుల అనేసరికి శోభ ఇంకేమీ అనలేదు. వెళ్ళి ఈ విషయం బాలమహర్షికి చెప్పి వస్తాను అడిగింది చింతామణి. నువ్వెందుకు? శోభ పోయి చెబుతుందిలే అంది మంజుల. అదేం మర్యాద? ఇంతకాలము కష్టపడి విద్య నేర్పిన గురువులను ఆఖరుసారిగా దర్శించి వారి సెలవు తీసుకోవడం విధి. ఈ మాత్రంలో పోయేదేముంటుంది అని చింతామణి పట్టుపట్టడంతో మంజులాదేవి సరే అనక తప్పలేదు. చింతామణి శోభతో కలిసి శాంతి భవనానికి వెళ్ళేసరికి అప్పటికే బాలమహర్షి ఆమె కోసం ఎదురుచూస్తున్నాడు. ఆమె అతనికి నమస్కరించింది. బిడ్డా, ఈరోజు కొంచెం ఆలస్యమైంది కదా? అవును, రేపటి నుంచి అసలు రావడానికి వీలు పడదు. అందుకని ఆఖరుసారి సెలవు తీసుకుని తమ ఆశీర్వాదం పొందాలని ఇప్పుడు వచ్చాను. ఆ మాటలకు అతను ఆశ్చర్యపోయాడు.